Telangana Velugu T V వార్తలు చదువుతున్నది సుమలత.
జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు ఆర్టీసీ కాలనీ ఎల్బీ నగర్లో జన జాగృతి ఫోరం రాష్ట్ర అధ్యక్షురాలు కోటగిరి ఉషారాణి మాట్లాడుతూ, మీర్పేటలో భార్యను అనుమానంతో ముక్కలు ముక్కలుగా కోసి కుక్కర్ ఉడకబెట్టిన భర్తను వెంటనే ఉరితీయాలి లేదా ఎన్కౌంటర్ చేయాలి అని డిమాండ్ చేస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి విన్నపం, మహిళల కోసం అవసరమైతే కొత్త చట్టాన్ని తీసుకురావాలని కోరుతున్నాము. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు రేపులు ఆగడం లేదు. దయచేసి స్త్రీల మాన ప్రాణాలు కాపాడవలసిందిగా కోరుతున్నామని ఉషారాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సీనియర్ నాయకులు జోగు రాములు, నక్క మహేష్, రాణి, కడారి అన్నపూర్ణ యాదవ్, వీరసాని సుగుణమ్మ, లక్ష్మమ్మ, సోని, పద్మ నాయకులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు కోటగిరి ఉషారాణి, తెలంగాణ జనజాగృతి ఫోరం రాష్ట్ర అధ్యక్షురాలిని. రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్లో మేము ఈ సమావేశం చేయడం జరుగుతుంది. ఇక్కడ మహిళా సంఘాలు సంఘ సంఘాలు మహిళా సంఘాలన్నీ కలిసి రాములన్న గారు, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, ఇక్కడ ఉన్న అందరూ అభిప్రాయం ఒకటి మాట్లాడుకుని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలు అంటే ఒక అమ్మ, చెల్లి, అక్క అనేది మర్చిపోయి మత్తులో ఏవేవో చేస్తూ ఉన్నారు. దాని గురించి మాట్లాడడానికి ఇక్కడ మేమందరం సమావేశం అవ్వడం జరిగింది. ముఖ్యంగా మొన్న జిల్లెలగూడలో జరిగినటువంటి భర్త మరీ ఘోరంగా ఆమెని చంపి హీటర్ దగ్గరికి తీసుకుపోయి హీటర్ దగ్గర మొత్తం వాటర్ వాటర్లో వేసి హీటర్తో ఉడకబెట్టి దంచి ముద్ద చేసి చెరువులో కలపడం జరిగింది. మళ్ళీ ఒక కోణంగా చూస్తుంటే దాన్ని కుక్కర్లో ఉడకబెట్టి ఎండబెట్టి రోట్లో దంచి అని చెప్పి ఇంకో కోణంగా అది దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇంకా పోలీసులు పోలీసు వారు కూడా పోలీసు వారు కూడా అంతు చిక్కని పరిధిలో ఆయన మర్డర్ చేసి వాళ్ళను కూడా మొత్తం ఎట్లా అంటే ఇటు ఇటు అంటే అటు తిప్పుతూ సరైన వివరణ వాళ్ళకు కూడా ఇవ్వకుండా అంత క్రూరంగా చంపి మృగం కంటే ఎక్కువగా ప్రవర్తించి ఇంతకుముందు చంపేస్తామన్న దానికి ఈ కొయ్యటం ఏంటో, ఈ కుక్కర్లు వేసి ఉడకబెట్టడాలు ఏంటో, ఎండబెట్టడం ఏంటో, దంచడం ఏంటో అందరికీ భయాందోళన కలుగుతుంది. యావత్ ప్రపంచం కూడా భయాందోళనలో ఉన్నారు. ఎందుకంటే ఇట్లాంటిది ఇంకొకసారి మనం వెలుగులోకి రాకూడదు, మనం ఎవరిని మనం ఎవరిని చూడకూడదు. మేము ప్రభుత్వాన్ని అయ్యా మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నాం, అందరం కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ సంఘాలన్నీ కూడా మిమ్మల్ని ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి, మంచి జీవో పాస్ చేయండి, వెంటనే ఆ దుర్మార్గుణ్ణి ఉరిదీయండి, షూట్ చేయండి, ఏదన్నా ఒక నిర్ణయం తీసుకోండి. జైల్లో పెట్టి మేపడం, జైలు జైలుకి తీసుకుపోయి మళ్ళీ వాడికి బెయిల్ రావడం, గవర్నమెంట్ డబ్బులు కూడా వృధా చేయకూడదు. ఇట్లాంటి వాళ్ళకి వాళ్ళని వెంటనే స్పాట్లో చంపేయాలి. చంపేస్తేనే ఇంకోళ్ళకి భయాందోళన అనేది ఎట్లా ఉంటుంది అనేది తెలుస్తుంది. లేని ఎడల ఇది మీరు తీసుకుంటేనే నిర్ణయం. ఇవాళ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవాలి, ఎవరి చేతుల్లో లేదు. ప్రజలు అనుకుంటున్నాం మేమేదో సంఘాలన్నీ కలిసి ఏదన్నా ఇట్లాంటిది ఒకటి జరగంగానే అని చంపేసేయాలి, వాడిని నరికేసేయాలి అంటున్నాము. మళ్ళీ ఎవరెళ్ళ కాళ్ళకు వస్తున్నాము, పని చేసుకుంటున్నాము. రెండు రోజులు అవుతుంది. నిన్న కాక మొన్న ఎంజాల్లో సొంత బాబాయ్ ఓయో రూమ్లోకి తీసుకుపోయి పిల్లని పాటు చేసేసిండు, పదమూడు సంవత్సరాలు. ఇట్లా రోజుకొకటి వెలుగులోకి వస్తుంది. మా నోటితో చెప్పాలంటే కూడా మాకు అసలు నోరు రావట్లేదు. నిన్న మొన్న తీసుకుపోయి ఎక్కడ మన మేడ్చల్ దగ్గర ఒక పాపను రేప్ చేసి అతి ఘోరంగా పెట్రోల్ పోసి చంపారని ఈ రోజు వెలుగులోకి వచ్చింది. ఇట్లా రోజుకు ఒక సమాచారం అనమాట. అసలు ఆడపిల్లలు అనేవాళ్ళు ఇట్లా ఇంత రకంగా మానసికంగా చంపడానికి కారణం ఏంటి? సమానం అంటున్నారు, సమానత్వం ఎక్కడుంది? మగవాళ్ళు మగవాళ్ళు ఎందుకు చచ్చిపోవట్లేదు సమానంగా, ఆడవాళ్ళే చచ్చిపోతున్నారు. ఆడవాళ్ళ మీద అన్ని రేపు విషయాలు కానీ ఏ విషయాలైనా ఆడవాళ్ళ మీదే జరుగుతున్నాయి. మీరు వెంటనే తక్షణమే ప్రభుత్వం ఈ విషయంలో స్పందించాలి. స్పందించి వెంటనే దీన్ని పరిధిలోకి తీసుకోవాలి. ఆ దుర్మార్గుణ్ణి ఉరిదీయాలి. మా మా పూర్తి డిమాండ్ అంతా మహిళలది ఒకటే డిమాండ్, ఆయన్ని ఉరిదీయాలి, శిక్ష వేయకండి, జైలుకు పంపించకండి, మద్యాన్ని బంద్ చేయండి. మహిళల ఐక్యత, మహిళల ఐక్యత, జై భీమ్, జై తెలంగాణ, అందరం సమానం,
జై భీమ్, జై తెలంగాణ. నమస్కారం అండి. హెచ్ఆర్పి డబ్ల్యూఏఓ సంస్థలో తెలంగాణ వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. నా పేరు కడారి అన్నపూర్ణ యాదవ్. ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక బలమైన కారణం ఉంది. గత వారం రోజులు కూడా జరగకముందే మీర్పేట సంఘటనలో ఒక మహిళని భర్త దారుణంగా, ఇద్దరు పిల్లల తల్లిని దారుణంగా మర్డర్ చేసి కుక్కర్లు వేసి ఉడికిచ్చి పొడి చేసి ఆ జిల్లెలగూడ నదిలో కలపడం ఒకటి. ఆ దాని మీద మాట్లాడి ఇట్లా జస్ట్ అది ఇట్లా మర్చిపోక ముందే, మర్చిపోవడం కూడా కాదు, అది ఇట్లా మైండ్ నుంచి పోకముందే నిన్న వెలుగులోకి వచ్చింది. ఈ రోజు ఒకటి వచ్చింది. మేడ్చల్లో ఒక ఇరవై ఐదేళ్ల మహిళని రాయితో కొట్టి ఒక ఫ్లైఓవర్ కింద పెట్రోల్ పోసి తగలబెట్టింది తగలబెట్టారండి. ఇవన్నీ ఊరుకోవాల్సినవి కాదు. ఇలాంటి వాళ్ళకి ఇమ్మీడియట్లీ శిక్ష పడాలి. వాళ్ళకి కాలయాపన చేయకుండా ఇమ్మి వీళ్ళు ఏం చేస్తున్నారు, పట్టిస్తున్నారు, ఏదో కేసు మిస్సింగ్ అంటున్నారు. ఆడపిల్ల మిస్సింగ్ ఎప్పుడూ కాదు, ఏదన్నా దాని వెనక బలమైన కారణం ఉంటుంది. మిస్సింగ్ ఎందుకు అవుతుంది ఆడపిల్ల? ఏమన్నా చిన్న వయసు అలా ఇవాళ రేపు పదమూడేళ్ల పిల్లను కూడా సొంత బాబాయ్ పక్కకి తీసుకెళ్లి అఘాయిత్యాలు చేస్తున్న వాటిని ఇట్లా కడుపులో తరుక్కుపోతుంది ఇవన్నీ వింటుంటే. కాబట్టి ఇట్లా మిస్సింగ్ కేసు కింద పెట్టడానికి వీల్లేదు. వీటి మీద కఠిన చర్య తీసుకోవాలి ఇమ్మీడియట్లీ. చట్టం దాని పని తను చేసుకుంటా పోతుంది అంటున్నారు, కానీ అది బెయిల్ ఇస్తున్నారు వీళ్ళకు లోపలేసి. బెయిల్ ఇవ్వడము, ఆ తర్వాత వీళ్ళు బెయిల్ మీద బయటకు వచ్చేసి ఆ ఏముందిలే ఇంతే కదా అని మళ్ళీ ఇంకోటి మొదలు పెడుతున్నారు. కాబట్టి ఆడపిల్లల మీద ఇలాంటి అరాచకాలు జరగకుండా ఉండాలి అంటే ఇమ్మీడియట్లీ అక్కడికక్కడ శిక్ష పడాల్సిందే. అది ఉరి శిక్ష చేస్తారా, కాల్చి చంపుతారా, ఇరవై నాలుగు గంటల్లో పోయి నలభై ఎనిమిది గంటల్లో పోయి డెబ్బై ఎనిమిది గంటల్లో పూర్తిగా అది అమలు చేయాల్సిందే నేను గవర్నమెంట్ కోరుతున్నాను. అయ్యా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా యొక్క విన్నపం, అయ్యా మహిళల తరపు నుంచి మాకు ఆడవాళ్ళకు రక్షణ కల్పించండి, పసిపిల్లలకు రక్షణ కల్పించండి, మైనారిటీ పిల్లల్ని కూడా కనీసం చిన్న పిల్లలను చూడకుండా విచక్షణ జ్ఞానం కోల్పోయి వీళ్ళ ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి కాబట్టి వీటిని మేము మహిళా సంఘాలన్నీ మేము ఖండిస్తున్నాము. ఆడపిల్లలకి రక్షణ కల్పించాలయ్యా. ధన్యవాదాలు.
నమస్తే అండి, నేను హెచ్ఆర్పిడబ్ల్యూఓ స్టేటు ఎస్ఎస్ఎల్ అధ్యక్షురాల్ని మాట్లాడుతున్నాను. ఈ మహిళల మీద జరిగే ఘోరాల మీద చూడలేక వినలేకపోతున్నాము. పుట్టిన పిల్లకాడికి వెళ్ళి చచ్చే ముసలిదాన్ని కూడా వదిలిపెట్టలేరు కామాంధులు. వాళ్ళకి మాత్రము గట్టి చర్యలు తీసుకొని ఏదో కేసు చేసినామా, లోపటేసినామా, పదేళ్ళు జైలు శిక్ష, యావత్ జీవశిక్ష కాకుండా ఇమ్మీడియట్లీ ఇప్పుడు మీర్పేటలో జరిగిన ఆ విషయము భార్యని ముక్కలు ముక్కలుగా నరికి చంపి అట్లా ఇది అంతా ఇంతకుముందు మేము పోయి మీర్పేట కేసులో కూడా మేము ప్రెస్ మీటింగ్ ఇచ్చాము. ఇది ఇంతవరకు ఏ దర్యాప్తు చేయలేదు, అతన్ని శిక్షించలేదు, అతన్ని చంపలేదు. ఇట్లా వీడిని చూసి ఇంకోడు, ఇంకోటి చూసి ఇంకోడు, ఏ ఏమైతే మేము జైలు పోతాం, బెయిల్ మీద వస్తాం అని వాళ్ళు బతికేస్తారు. వాళ్ళ ధైర్యం ఉంది. ఆ ధైర్యం కాకుండా చిన్నపిల్లల్ని ఎంజాల తుర్కెంజాల్లో పదమూడు సంవత్సరాల పిల్లలు సొంత బాబాయి తీసుకుపోయి బర్త్డేకి బట్టలు ఇప్పిస్తానని చెప్పి ఓయూలకు తీసుకుపోయిండు. ఓయూలలో కూడా బంద్ చేపియాలి. ఓయూలకు ఎవరినంటే వాళ్ళని రానియొద్దు. ఓయూలో కానీ ఈ లాడ్జీలు కానీ ఇలాంటివి సీల్ చేసేయాలి. ఏమన్నా మీటింగ్లు జరగాలంటే మేధావులకు మాత్రమే ఇవ్వాలి. అవి ఇట్లా చిల్లరగాళ్ళ చిచ్చోరగాళ్ళకి ఇవ్వద్దు. ఏదంటే దాన్ని ఐడి ప్రూఫ్ బలంగా తీసుకొని ఏం జరుగుతుంది వాళ్ళు కూడా ఒక కెమెరా పెట్టుకొని మంచి మంచి పనులకు ఉపయోగించండి. ఏవే కానీ చెడ్డ పనులకి ఉపయోగిస్తే ప్రాణాలు పోతున్నాయి, దేశం ఏమైపోతుంది, ఎక్కడ పోతుంది, ఎవరు ఏం పట్టించుకోకుండా ఏదో జరుగుతుందా, కేసు అవుతుందా, లోపల పోతురా, జైలు పోతురా, తింటుండ్రా, వస్తురా కాదు. కేసు చేస్తారు, జైలు పంపుతున్నారు, తిని మంచిగా ఉంటుండు, వానికేం జైలు పోతే నేను తిని ఉంటాను. అట్లా కాకుండా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని తగిన చర్యలు తీసుకొని ఎమ్మటే చంపేయాలి. ఇరవై నాలుగు గంటలలో వాడిని ఉరి ఉరి అనేది తీయాలి, షూట్ అన్ని చేయాలి, వాడిని ఖచ్చితంగా చంపాలి. ఇది మేము మహిళల సంఘాల తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఎంఆర్పిఎస్ లీడరు రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సుగుణమ్మ గారు మాట్లాడుతున్నా. మహిళలు అంటే లెక్క లేకుండా, గౌరవం లేకుండా, మహిళలు అంటే ఏం వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళని ఏనైనా దొరికించుకోవచ్చు, ఏమైనా చేయవచ్చు అని అనుకుంటారు. కానీ మహిళలు తలుచుకుంటే మాత్రము ఆకాశం భూదేవి ఒకటవుతుంది. ఆడదాన్ని నరికి ఒక భార్యను అనకుండా చూడకుండా ఇద్దరు వీళ్ళ తల్లిని నరికి ముక్కలు ముక్కలు చేసి ఉడకబెట్టి పొడి చేసి నువ్వు సముద్రం వల్ల కలుపుతావేంది, నీకు అంత కోపం వచ్చింది ఆ భార్య అంటే? ఆడద ఆడదంటే ఏంది? ఆడది లేకుండా కలియోగం లేదు. ఆడది లేకుండా అన్నలు, చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు, అమ్మ లేదు. ఎందుకు ఇట్లా ఘోరంగా చేస్తుర్రు? ఆడ మనిషి అంటే ఏం అక్కర్రాని మనిషా? నువ్వు మొగోను అంత అక్కరొసుకోనివా? ఎందుకు ఇట్లా చేస్తుర్రు? చిన్న పిల్ల కానించి రెండు సంవత్సరాల పిల్ల కానించి యాభై ఏళ్ళ మనిషి దాకా ఇడిచిపెట్టలేరు.
మహిళలకు ఒకటి భద్రత అనేది లేదు. వాళ్ళకి సెక్యూరిటీ కల్పించాలని, వాళ్ళ భద్రత కల్పించమని మన రేవంత్ రెడ్డి గారిను మేము అందరం వేడుకుంటున్నాము. నీకు నమస్కారం చేస్తున్నాం అన్నగారు. మేము ఆడవాళ్ళము, మేము ఓట్లేసి నిన్ను గెలిపిస్తున్నాం. ఎందుకు? మాకు భద్రత, మాకు మహిళలకు ఒక గౌరవం, మర్యాదలు, మమ్మల్ని కాపాడడం గురించి కూడా నీకు వేడుకుంటున్నాం.